హాయ్ అండి, welcome to Harika's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో ముల్లంగి దుంపల కూర ఎలా వండుకోవాలో చూపించబోతున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక కళాయిని పెట్టుకొని కళాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అవ్వగానే పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ముక్కలు కూడా వేసుకొని చక్కగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. అవి కాస్త ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలను కూడా ఒకసారి కలిపి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం అంతా ఆయిల్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టి టమాటాలను మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు ఇలా మగ్గిపోయాయండి. ఇలా స్మూత్గా అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి మసాలాలంతా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. మసాలాలంతా చక్కగా కలిసిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముల్లంగి దుంపలు, అలాగే రెండు మీడియం సైజు బంగాళదుంపలు కూడా వేసుకోవాలండి. బంగాళదుంపలు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత తీస్తూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అలా విడిచిపెట్టేకండి, మాడిపోతుంది కనుక మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకొని ఉడికించుకోవాలండి. ఒకవేళ మీకు మాడినట్టుగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ కూడా యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలు మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు చివరిగా కాస్త కొత్తిమీర వేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి దుంపల కూర అయితే రెడీ అయిపోయింది. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.